ఎవరికి వెళ్ళలేదా notification?
ॐ ऋषिकेशाय नमः। ॐ पद्मनाभाय नमः। ॐ अमरप्रभवे नमः। ॐ विश्वकर्मणे नमः। ॐ मनवे नमः। ॐ त्वष्ट्रे नमः। ॐ स्थविष्ठाय नमः।
Hello guys, good morning.
ॐ स्थविराय ध्रुवाय नमः।
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ॐ अग्राह्याय नमः। ॐ शाश्वताय नमः।
వీడియో క్లారిటీ ఎలా ఉంది ఎవరైనా చెప్తారా?
ॐ कृष्णाय नमः।
వన్ పర్సన్ ఎవరో వచ్చారు, మెసేజ్ అయితే పిన్ చేయట్లేదు.
ॐ लोहिताक्षाय नमः। ॐ प्रतर्दनाय नमः। ॐ प्रभूताय नमः।
లైక్ కూడా వచ్చేసింది.
ॐ कृतदुःखात्मने नमः।
Thank you so much. ఎవరు?
ॐ पवित्राय नमः। ॐ मङ्गलाय परस्मै नमः।
Hello guys, good morning to all.
ॐ ईशानाय नमः।
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live అండి.
ॐ प्राणदाय नमः।
చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్కి ఎవరు వస్తారు,
ॐ प्राणाय नमः।
ఎవరు మెసేజ్ పిన్ చేయండి.
ॐ ज्येष्ठाय नमः। ॐ श्रेष्ठाय नमः।
Thank you so much అండి లైక్ వచ్చినందుకు.
ॐ प्रजापतये नमः।
అలానే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ కూడా వస్తుంది.
ॐ हिरण्यगर्भाय नमः। ॐ भूगर्भाय नमः।
అందరికీ మార్గశిర మాసం లక్ష్మీవారం శుభాకాంక్షలు. Abhijit, hi sister, hi bro, good morning మా.
ॐ माधवाय नमः। ॐ मधुसूदनाय नमः।
ఎలా ఉన్నా? బాగున్నావా?
ॐ ईश्वराय नमः।
సాంగ్స్ వినిపిస్తున్నాయా?
ॐ विक्रमिणे नमः।
లైక్ కూడా ఇచ్చేసినట్టున్నావు. Thank you so much మా.
ॐ धन्विने नमः। ॐ मेधाविने नमः।
గుడ్ మార్నింగ్ మా.
ॐ विक्रमाय नमः। ॐ क्रमाय नमः।
ఎవరు రాలేదు, లైవ్ నోటిఫికేషన్ ఎవరికి వెళ్ళట్లేదా ఏంటి?
ॐ अनुष्माय नमः। ॐ दुराधर्षाय नमः। ॐ कृतज्ञाय नमः। ॐ कृतये नमः।
మ్యాక్సిమం 7:30 అయిపోయింది కదా, ఎవరు రారేమో చూద్దాం.
ॐ आत्मवते नमः। ॐ सुरेशाय नमः। ॐ शरणाय नमः।
గుడ్ మార్నింగ్ టు ఆల్. అందరూ ఎలా ఉన్నారు?
ॐ शर्मणे नमः।
బాగున్నారా? రాజేష్ గారు హాయ్ అండి, good morning, very good morning.
ॐ विश्वरेतसे नमः।
Thank you so much మా లైక్ వచ్చినందుకు. సో ప్లీజ్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి.
ॐ प्रजाभवाय नमः।
నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ॐ आत्मने नमः। ॐ संवत्सराय नमः।
వినయగమ్ గారు, so please don't bad comments అండి. పొద్దు పొద్దున్నే బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు ప్లీజ్.
ॐ ज्ञानाय नमः। ॐ श्रद्धयाय नमः।
రాజేష్ గారు very good morning.
ॐ सर्वदर्शनाय नमः।
Jayaram Reddy గారు very good morning. Thank you Yashwant గారు.
ॐ अजाय नमः।
So please like and subscribe my channel.
ॐ सर्वेश्वराय नमः।
So please watch videos అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.
ॐ सिद्धाय नमः। ॐ सिद्धये नमः। ॐ धर्मातये नमः।
రాజేష్ గారు good morning. Vinod good morning మా, వెరీ గుడ్ మార్నింగ్.
ॐ अच्युताय नमः।
లైక్స్ ఇవ్వట్లేదు ఎవరు, టీ అలవాట్లేదండి రాజేష్ గారు.
ॐ सुतापवये नमः।
Abhijit thank you so much మా.
ॐ अमेयात्मने नमः।
లైక్స్ ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.
ॐ सर्वरोगविनिहन्ताय नमः।
సో కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి, ఓకేనా?
ॐ पतये नमः। ॐ वसुमनसे नमः।
కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఇంకా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
ॐ सत्याय नमः। ॐ समात्मने नमः।
లైక్స్ ఎవరు ఇవ్వట్లేదు, సో ప్లీజ్ అండి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.
ॐ असंशिताय नमः। ॐ समाय नमः।
టిఫిన్ ఇంకా లేదండి రాజేష్ గారు, చెయ్యాలి.
ॐ अमोघाय नमः।
అభిజిత్ అంటున్నాడు ప్లీజ్ రెస్పెక్ట్ అని.
ॐ पुण्डरीकाक्षाय नमः।
Yes yes.
ॐ वृषकर्मणे नमः।
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
ॐ वृषाकृतये नमः।
లైక్ ఇచ్చి సపోర్ట్ చేసేయండి.
ॐ रुद्राय नमः।
అందరూ బిజీగా ఉంటారు కదా ఈ టైంలో మ్యాక్సిమం.
ॐ बहुशिरसे नमः। ॐ बभ्रवे नमः।
ఎక్కడున్నారు అంటున్నారు? నేనా టెర్రస్ పైన ఉన్నానండి.
ॐ विश्वयोनये नमः।
రాజేష్ గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు?
ॐ शुचिश्रवसे नमः।
Thank you so much అండి. సో ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి.
ॐ अमृताय नमः।
అలానే మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ॐ शाश्वतस्थाणवे नमः।
రాజేష్ గారు నేను వైజాగ్ నుంచి లైవ్ చూస్తున్నా.
ॐ वरारोहाय नमः।
సో మీరు ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు?
ॐ महातपसे नमः।
హైదరాబాద్ నుంచి లైవ్ చూస్తున్నందుకు thank you so much అండి.
ॐ सर्वगाय नमः।
Very good morning. So membership and super చాట్స్లో join అవ్వండి.
ॐ सर्वविस्थाणवे नमः।
Thank you Abhijit bro.
ॐ विश्वक्सेनाय नमः। ॐ जनार्दनाय नमः।
ఇంకెవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.
ॐ देवाय नमः। ॐ वेदविदे नमः।
కొత్తగా వచ్చిన వాళ్ళు అందరూ బిజీగా ఉన్నట్టు ఉన్నారు, ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు.
ॐ आनन्दाय नमः। ॐ वेदाङ्गाय नमः।
సో మీ ఫ్రెండ్స్ అందరికీ లైవ్ షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అవుతారు కదా.
ॐ वेदविदे नमः। ॐ कवये नमः।
ఎందుకు మ్యామ్ అంటున్నారు రాజేష్ గారు, ఎందుకు అంటున్నారు?
ॐ लोकाध्यक्षाय नमः।
వరంగల్ నుంచి లైవ్ చూస్తున్నందుకు thank you అండి పూర్ణచందర్ గారు.
ॐ पुराध्यक्षाय नमः।
బాగున్నారా?
ॐ धर्माध्यक्षाय नमः।
మీరు మొన్న వచ్చినట్టున్నారు కదా నా లైవ్కి, అంటే లాస్ట్ టైం లైవ్లో వచ్చినట్టున్నారు కదా, బాగున్నారా?
ॐ कृताकृताय नमः।
Thank you so much అండి.
ॐ चतुरात्मने नमः।
లైక్స్ ఎవరు ఇవ్వట్లేదు, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది.
ॐ चतुर्व्यूहाय नमः। ॐ चतुर्दंष्ट्राय नमः। ॐ चतुर्भुजाय नमः।
ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, జాయిన్ కావాలి అంటున్నారు అని.
ॐ राजिष्णवे नमः। ॐ भोजनाय नमः।
అవునా అండి, సపోర్ట్ చేయండి మరి మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో.
ॐ भोक्त्रे नमः।
బాగున్నానండి నేను, మీరు బాగున్నారు కదా?
ॐ सहिष्णवे नमः।
నాగరాజు హాయ్ మా, good morning.
ॐ जगदाधिजाय नमः।
Very good morning, thank you so much మా లైక్ వచ్చినందుకు.
ॐ अनघाय नमः।
సో ప్లీజ్ లైక్స్ అయితే ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి.
ॐ विजयाय नमः।
బాగున్నాము అంటున్నారు, అవునా? నా వీడియోస్ చూస్తున్నారా పూర్ణచందర్ గారు?
ॐ सुधृते नमः।
వీడియోస్ ఎవరు చూడట్లేదు, సో ప్లీజ్ వాచ్ వీడియోస్ అండి.
ॐ